ఈరోజు మనము డయాబెటీస్ అంటే ఏంటో తెలుసుకుందాం. డయాబెటీస్ మాట తెలియని వాళ్ళు ఎవరు లేరు దాదాపు. ఎందుకంటే 30-40 ఇయర్స్ వంశపారంపర్యంగా వచ్చేది ఉంటుంది, లేదా ఇప్పుడు జీవన విధానం మారడం వల్ల కూడా తొందరలో అంటే చిన్న ఏజ్లోనే డయాబెటీస్ రావడం జరుగుతుంది. అంటే 30-40 ఇయర్స్ లోపలనే డయాబెటీస్ అనేది వస్తుంటుంది. ఎందుకంటే దీనికి ముఖ్య కారణాలు వచ్చేసి జీవనశైలి అని చెప్పుకున్నాం, స్మోకింగ్, ఆల్కహాల్, తర్వాత మెంటల్ స్ట్రెస్, తర్వాత ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడము, తర్వాత ఫ్రీక్వెంట్గా ఎక్కువ సార్లు తినడము, ఇవన్నీ కూడా దీనికి కారణాలు అవుతుంటాయి. ఈ డయాబెటీస్ అనేది ముఖ్యంగా పూర్వము ఒబేసిటీ ఉండే వాళ్ళలోనే వచ్చేది, ఇప్పుడు ఎవరికైనా రావచ్చు. ఎందుకంటే మన జీవన విధానంలో మెంటల్ స్ట్రెయిన్ అనేది చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. దీనివల్ల హార్మోన్స్ రిలీజ్ అయిపోయి, స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అయిపోయి షుగర్ లెవెల్స్ అనేది పెరుగుతున్నాయి. ఈ ఇన్సులిన్ అనేది కొంతమందిలో టైప్ 1లో వచ్చేసి తయారు కాదు చక్కగా, అంటే 100 ml కావాల్సిన కాడ ఓన్లీ 10 ml తయారవుతుంది. దానికి సబ్స్టిట్యూషన్గా ఇన్సులిన్ ఇవ్వడం జరుగుతుంటుంది. అదే టైప్ 2లో వచ్చేసి ఇన్సులిన్ తయారవుతుంది, కానీ శరీరం అనేది చక్కగా దాన్ని వినియోగించుకోదు, దానివల్ల ప్రాబ్లం వస్తుంది. దీనికి సబ్స్టిట్యూట్గా ట్యాబ్లెట్ వాడుకుంటుంటారు అనమాట, అంటే బ్లడ్లో షుగర్ లెవెల్ తీసేయడానికి. సో ఈ విధంగా మా డయాబెటీస్ అనేది ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంటుంది. ఊబకాయం అని చెప్పుకున్నాం, ఎక్సర్సైజ్ లేకపోవడం, నిద్ర లేకపోవడం, స్ట్రెస్, ఇవన్నీ కారణాలు దీనికి.